అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మనతత్వం మనస్తత్వం, రచన డాక్టర్ పి సమతాచారి గారు. మరి కథలోకి వెళ్దామా? గత వారమంతా బాధ్యతల బరువు నన్ను ఊపిరాడనీయకుండా చేసింది. గత రాత్రే సొంత గూటికి చేరుకున్నాను. ఈరోజు ఆదివారం. ప్రతి ఉదయంలాగే ఈరోజు జాగింగ్ పూర్తి చేసుకుని జిమ్కి వెళ్ళొచ్చేసరికి టైం ఎనిమిది దాటింది. మా కానిస్టేబుల్ ఏడు కొండలు న్యూస్ పేపర్లన్నీ పద్ధతిగా చిన్న టేబుల్ మీద పెట్టి పంక ఫుల్ స్పీడ్లో పెట్టేసి ఉంచాడు. నేను స్నూకర్స్ తీసేసి కాళ్ళు బారగా జాపుకుంటున్నంతలో పుట్టతేనె కలిపిన కాకరకాయ రసం తీసుకుని నా ముందు ప్రత్యక్షం అయ్యాడు. ఈ కాకరకాయ రసం గ్లాస్ చూసినప్పుడల్లా నా చిన్నప్పుడు మా అమ్మ నెలకోసారి నాకిచ్చే ఆముదం కలిపిన కాఫీ గ్లాస్ గుర్తుకొస్తుంది. దాంతో కడుపులో తిప్పటం, రోజూ ఇదే తంతు. ఈ మధ్య ఓ టీవీ ఛానల్లో చూపిస్తున్న దాదీమా చిట్కాల్లో నాకు బాగా నచ్చిన చిట్కా ఇది. రెండు టేబుల్ స్పూన్ల కాకరకాయ రసంలో ఒక టీ స్పూన్ పుట్టతేనె కలుపుకుని రెండు నెలల పాటు రోజూ సేవిస్తే అలసట అనేదే ఉండదట. అందుకే ఈ కషాయ సేవనం మొదలెట్టాను. నాలాంటి ఫిట్నెస్ ఫ్రీక్కి ఇలాంటి కష్టాలు స్వయంకృత అపరాధాలు. కాకరకాయ రసం సేవించి వార్తాపత్రికలు చదువుతూ ఉండగా ఏడుకొండలు గత వారం వచ్చిన ఫోన్ కాల్స్ లిస్టు నా ముందు పెట్టాడు. వాటిలో ముఖ్యమైనవి ఒకటి నా సూపీరియర్ ఆఫీసర్ ఎస్పీ ఇంటెలిజెన్స్ నుంచి, మిగతా మూడు నాకు సుపరిచితులైన విక్రమ్, వెంకట్రావు, నారాయణరావు గార్ల దగ్గర నుండి. మా ఎస్పీ గారు నక్సల్స్కు సంబంధించి నేను తయారు చేసిన నివేదికను గురించి మాట్లాడటానికే నిన్న రాత్రి ఫోన్ చేశారు. నన్ను రమ్మన్నారు. మిగతా ముగ్గురు నాకేమైనా ట్రాన్స్ఫర్ వచ్చిందా అని మా ఆర్డర్లీని వాకప్ చేశారట. ముగ్గురు ఇదే ప్రశ్న అడగటం మీ అందరికీ ఆశ్చర్యంగా ఉంది కదూ. వీరంతా నా ట్రాన్స్ఫర్ గురించి వాకప్ చేశారంటే ఏదో వండబడుతోందన్నమాట. Something is cooking. నాకు ఫోన్ చేసిన ముగ్గురు వ్యక్తులు నాకు స్నేహితులని చెప్పలేను కానీ బాగా తెలిసినవారు. మేమంతా మెహదీపట్నంలోనే ఉంటున్నాం. వాళ్ళ ముగ్గురు గురించి నా గురించి ఇప్పుడు తగిన వివరాలు ఇవ్వటం అవసరం. మొదటి వ్యక్తి విక్రమ్, యువకుడు, వయస్సు ముప్పై సంవత్సరాలకు పైబడే, ఇద్దరు ముచ్చటైన పిల్లలు, బ్యాంకులో మేనేజర్ ఉద్యోగం. నాలుగు సంవత్సరాల హైదరాబాదులో ఉద్యోగం చేశాక ప్రమోషన్ మీద ఆగ్రా బదిలీపై వెళుతున్నాడు. ఒకటి రెండు సార్లు నేను రికమెండ్ చేసిన వాళ్ళకి అప్పులు ఇచ్చాడు. ఇక రూపవతి అయిన భార్య శత్రువును కాదని తన శ్రీమతి భానుమతి నిరూపించిందని చాలా గొప్పగా చెప్తూ ఉంటాడు. ఎంతైనా ప్రేమించి పెళ్ళాడిన భార్య కదా. మా ఇద్దరికి ఒక కామన్ ఫ్రెండ్ ఉన్నాడు. పేరు మురళి, భావకుడు, బ్రహ్మచారి, భానుమతికి దూరపు చుట్టం కూడా.
విక్రమ్లోని విశిష్టతను ఎప్పుడూ అభినందిస్తూ అతని కుటుంబానికి బాగా దగ్గరయ్యాడు. రెండో వ్యక్తి వెంకట్రావు గారు. వయసు నలభై ఐదు పైనే. ఆయనకు భార్య, ఒక నాలుగేళ్ల కొడుకు, మరి మూడేళ్ల కూతురు. లేటు మ్యారేజీ, మరి లేటు పిల్లలు. లెఫ్టిస్ట్ అనే పేరుంది. మార్క్సిజం మీద, వెబేరియన్ ఫిలాసఫీ మీద మంచి పట్టుంది. అల్దూజర్, ట్రాట్స్కీలు కూడా ఈయన్ని ప్రభావితం చేశాయని చెప్పుకుంటారు. వితంతువైన రేణుకను వివాహం చేసుకున్నారు. రైట్ సర్కిల్లో ఉన్న మేధావులు రేణుక వెనక ఉన్న ఆస్తిని చూసి పెళ్ళాడాడని ఈయన్ని విమర్శిస్తారు. ఉస్మానియా యూనివర్సిటీలో రాజనీతి శాస్త్రంలో ప్రొఫెసర్గా పనిచేస్తూ ఢిల్లీలోని Indian Council of Social Science రీసెర్చ్కి deputation మీద వెళ్ళబోతున్నారు. వీరికంటే కూడా వీరికి తమ్ముడు వరుసయ్యే గోపి నాకు బాగా స్నేహితుడు. అతను వీరి దగ్గర గత ఆరేళ్లుగా రీసెర్చ్ స్కాలర్. ఇకపోతే నారాయణరావు సాహిత్యంలో ప్రవేశం కలవాడు. సరస రసజ్ఞ శేఖరుడ, సజ్జన మిత్రుడ, ఆంధ్ర వాణిక్యన్ స్థిరమగు కీర్తి రేఖలను దిద్దెడి వాడనని చెప్పుకుంటాడు. వయస్సు నాలుగు దశకాలు అయినా మూడు పదులు దాటని వాడిలా కనిపించాలని ముస్తాబవుతూ ఉంటాడు. చూడగానే ఆకట్టుకోగల విగ్రహం, మాటకారి, చీఫ్ కమిషనర్ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్లో ఉద్యోగం. ప్రమోషన్ మీద ఆర్డీఓగా తూర్పుగోదావరి జిల్లాలోని పెద్దాపురం వేశారు. తనంటే గిట్టని వాళ్ళు తను కావాలనే వేయించుకున్నాడని విమర్శిస్తున్నారట. ఈయన ఇద్దరు కొడుకుల తండ్రి. ఈయనగారి ధర్మపత్ని అలివేలు భర్త మాటలను చేతలను ఎప్పుడూ తప్పు పట్టదు. అందుచేత ఆమె పతివ్రత అని చెప్పుకుంటూ మురిసిపోతాడు. నాకు నా స్నేహితుడు రమేష్కి కొంత సంగీత పరిజ్ఞానం ఉంది. అదే మమ్మల్ని వారికి బాగా దగ్గరయ్యేటట్టు చేసింది. ఇక నా ప్రస్తావన, మా నాన్నగారికి ఒక్కగానొక్క బిడ్డని. నేను పుట్టిన పది రోజులకే ముందు వెనక ఎవరూ లేని నా వేలు విడిచిన మామగారు నా నోటిలో వెండి గరిట పెట్టి మరణించాడు. కష్టాలనేవి లేవు. శ్రీశ్రీ గారు అన్నట్టు ఆనందం ఆర్ణవమైతే, అనురాగం అంబరమైతే బాబోయ్ ఇంకేమైనా ఉందా? అందుకే ప్రతిదానికి కొన్ని అవధులు పెట్టుకుని కొద్దిపాటి క్రమశిక్షణతో బతుకుతున్న జీవిని, సహజ మానవ లక్షణాల మేలు కలయికనై పరిడవిల్లుతున్నవాణ్ణి, మనస్తత్వ విశ్లేషణ ఒక హాబీగా కలవాణ్ణి. ప్రభుత్వంలో డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా రిక్రూట్ అయ్యాను. ట్రైనింగ్ అయ్యాక ఫీల్డ్లో పనిచేసిన పదిహేను మాసాలకే ప్రభుత్వం నన్ను హైదరాబాద్కు తీసుకొచ్చి ఇంటెలిజెన్స్ బ్రాంచ్లో పడేసింది. ఇప్పటికి ఐదు సంవత్సరాలు పూర్తిగా వస్తున్నాయి. ట్రాన్స్ఫర్ అయి వెళ్తున్న విక్రమ్, వెంకట్రావు, నారాయణరావు గారిని కలుద్దామని ముగ్గురికి ఫోన్ చేశాను. నారాయణరావు గారు బిజీగా ఉన్నాను, రావద్దు అని చెప్పారు. విక్రమ్ ఇంట్లో భానుమతి ఎత్తింది. విక్రమ్ బయటికెళ్ళాడని, మధ్యాహ్నం వరకు రాడని చెప్తూ నన్ను రమ్మంది. ప్రొఫెసర్ వెంకట్రావు గారింట్లో వారి శ్రీమతి రిసీవ్ చేసుకుంది. ఆవిడ గొంతులో ఏదో మార్పు గోచరిస్తోంది.
గంభీర స్వరంతో మాట్లాడుతోంది. రావచ్చా అని అడిగాను. వెంకట్రావు గారి పద్ధతి ఏమీ బాగుండలేదట, అందుచేత రావద్దు అంది. పొద్దుటే వెజిటబుల్ సలాడ్తో ఫాస్ట్ బ్రేక్ చేసి మా ఎస్పీ గారిని కలిసిన తర్వాత విక్రమ్ ఇంటికి వెళ్ళాను. అతను లేడు, పిల్లలు కూడా లేరు. కానీ అతను శ్రీమతి చెప్పింది వినేసరికి ఆశ్చర్యపోయాను. విక్రమ్ భానుమతిని అనుమానిస్తున్నట్ట చెప్పుకుని ఏడుస్తూ ఉంది. అలా ఎంతసేపు గడిపామో తెలియదు. విక్రమ్ వచ్చి హలో అనేసరికి ఇద్దరం తలెత్తి చూశాం. ఎప్పట్లాగే చిద్విలాసంగా నవ్వుతూ చేయి చాపాడు. ఎంత నటన! నేను యాంత్రికంగా చెయ్యి అందించాను. నేను మాట్లాడబోయే అంతలో విక్రమ్, ఈ రోజుల్లో ఎవరిని నమ్మడానికి వీల్లేదు, అందమైన వాళ్ళని అసలు నమ్మకూడదని నర్మగర్భంగా నవ్వాడు. నా ట్రాన్స్ఫర్ని గురించిన ప్రస్తావన ఎందుకు వచ్చిందని విక్రమ్ను అడిగాను. అబ్బే ఏం లేదని దాటవేసి భానుమతి వైపు చూసి మరలా నవ్వాడు. ఆమె తెల్లబోయి చూస్తోంది. సరే, ఇక ఈ విషయం పొడిగించదలుచుకోలేదు. వాళ్ళ దగ్గర సెలవు తీసుకుని బయటకు వచ్చాను. తర్వాత వెంకట్రావు గారిని, నారాయణరావు గారిని కూడా ఎలాగైనా కలవాలని నిశ్చయించుకున్నాను. చెప్పకుండా వెళ్ళటం సభ్యత కాదని తెలిసినా ఫోన్ చేస్తే మరలా ఎటువంటి జవాబు జవాబు వినవలసి వస్తుందని ఊహించుకుని వెంకట్రావు గారింటికి వెళ్ళాను. పిల్లలు లాన్లో దిగాలుగా కూర్చొనున్నారు. మామూలుగా అయితే నన్ను చూస్తే ఉత్సాహంగా పరిగెత్తుకొచ్చే వీళ్ళు నా వైపు చూసి పలకరించకుండా మిన్నకున్నారు. లోపల డ్రాయింగ్ రూమ్లో వెంకట్రావు గారు పడకుర్చీలో కళ్ళు మూసుకుని పడుకున్నారు. దగ్గాను. వెంకట్రావు గారు కళ్ళు తెరిచి నన్ను చూడగానే ఏడుపు మొహం మీద నవ్వు పులుముకోవాలని ప్రయత్నించారు. సక్సెస్ కాలేదు. ఏం సార్ బాగున్నారా అని పలకరించాను. ఏం బాగులేవోయ్, నేనెంత బాగుంటే ఏం ప్రయోజనం, ఇంట్లో వాళ్ళకి నచ్చద్దు. పోనీలేవోయ్, ఏమిటి ఇలా వచ్చావు అని అంటూ ఉండగా నిలబడ్డ వారి శ్రీమతి కళ్ళల్లో సుడులు తిరుగుతున్న నీటిని నేను గమనించకపోలేదు. ఏమీ లేదు సార్, నా ట్రాన్స్ఫర్ గురించి అడిగారట కదా, దాని విషయం మీకేమైనా తెలిసేమోనని నేను అన్నాను. అబ్బే ఏం లేదు, ఊరికే వాకప్ చేశాను. అయినా నీలాంటి అదృష్టవంతులు ఎంతమంది ఉంటారంటావు? ప్రొఫెసర్ గారి జవాబు. నాకు అర్థమవుతోంది ఆయన తీరు. అంతలో గోపి వచ్చాడు. గోపిని చూడగానే ప్రొఫెసర్ కళ్ళల్లో కోపం, అసహనం, ఈసడింపు. గోపి ప్రొఫెసర్ గారికి నమస్కారం చేసినా ప్రతి అభివాదం చేయకుండానే, ఏరా ఎందుకు వచ్చావు, రీసెర్చ్ చూసుకోమని చెప్పాను కదా, అనవసరంగా టైం వేస్ట్ కోసు వేస్ట్ చేసుకోకు, వెళ్ళు. ఆంధ్రప్రదేశ్ యూనివర్సిటీల్లో ఒక ప్రొఫెసర్కి ఆయన దగ్గర పనిచేసే రీసెర్చ్ స్కాలర్కి మధ్య ఉండే సంబంధాలు మీకు తెలిస్తే గోపి ఏం చేసుంటాడో మీకు చెప్పాల్సిన అవసరం ఉండదు. పారిపోయాడు. ప్రొఫెసర్ గారి ప్రవర్తన నాకు అవగాహన అయింది. ఇక సెలవు తీసుకుని నారాయణరావు గారింటికి వెళ్ళాను. నేను కాలింగ్ బెల్ కొట్టబోయే అంతలో లోపల నుంచి అరుపులు, పెడబొబ్బలు, శాపనార్థాలు. తీవ్ర స్వరంతో నారాయణరావు గారు శ్రీమతి అలివేలును మందలిస్తున్నారు. సభ్యత కాకపోయినా వినవలసి వచ్చింది. మొదనష్టపుదాన, మా వంశ మర్యాద మంట కలిపావు కదే, వాడికి నీకేం సంబంధం, ఎందుకు వాడు మన ఇంటికి వస్తున్నాడు? ఆ గృహోదగ్రులైన నారాయణరావు గారు అన్నదానికి మీకు ఇదేం పోయే కాలం, నన్ను అనుమానిస్తున్నారా? మీ కళ్ళు పోతాయి. మీరు రాసిన అర్థం పర్థం లేని పాటలకు బాణీలు కట్టించుకోవడానికి అతగాడిని భుజానేసుకుని తిరిగింది మీరేగా. అతనితో నాకేం సంబంధం? కనిపించిన ఆడదాంతో కన్ను మిన్ను కానకుండా తిరిగేది మీరు. బిడ్డల భవిష్యత్తు కూడా పట్టించుకోకుండా ఉన్న అగ్రహారాలన్నీ అమ్మి సానులకు సంతర్పణ చేసింది మీరు. అక్రమ సంపాదనతో అడ్డమైన వాటికి ఆస్తులు కొని తగలేసింది మీరు. నన్ను అనుమానించే హక్కు మీకు లేదు. ఆవిడ కూడా ఉచ్చస్వరంతో సమాధానమిస్తోంది. ఏడవట్లేదు ఆమె. ఈ సన్నివేశానికి కారణం నాకు అవగతమైంది. మెల్లగా ఇంటి ముఖం పట్టాను. ఈ పరిణామాలకు గల కారణం చెప్పమంటారా? ఈ మధ్య ఒక ప్రముఖ దినపత్రికలో ఒక ఉత్తరం ప్రచురించబడింది. దాని సారాంశం ఇలా ఉంది. నాకొక ఇల్లాలితో పరిచయం ప్రణయంగా మారింది. ఆమెకు మంచి ఉద్యోగంలో ఉన్న భర్త, ఇద్దరు పిల్లలున్నారు. మెహదీపట్నం ఏరియాలో ఉంటున్నాం. ఆమె భర్తకు బదిలీ అవటం వల్ల ఆమె హైదరాబాద్ విడిచిపెట్టి వెళ్తోంది. ఆమె లేకుండా నేను ఉండలేను. ఆమె పరిస్థితి బహుశా అంతే. నన్నేం చేయమంటారు? గత ఆదివారం వీరి ముగ్గురికి నేను చక్కటి మందుతో కూడిన విందిచ్చాను. అప్పుడే ఈ ఉత్తరాన్ని వాళ్ళ దృష్టికి తెచ్చాను. వీరంతా యువతలో ఎటువంటి విపరీత ధోరణులు తలెత్తుతున్నాయో విశ్లేషించి విచారించారు. ఇద్దరు బిడ్డల తల్లిని ప్రేమించడం ఎంత జుగుప్సాకరమైన విషయమో ఆలోచించడానికి అసహ్యంగా ఉంది. స్త్రీలు కూడా సంప్రదాయాలు చట్టుబండలంటూ ఏ రకంగా బరితెగించిపోతున్నారో ఈ ఉత్తరం ఒక నిదర్శనమని భావించి బాధపడ్డారు. నేను నా భావాలను వారికి వెల్లడించలేదు. పొరపాటున వెల్లడించుంటే నాపై వారికున్న దురభిప్రాయం మరింత బలపడేది. గమ్మత్తేమంటే వామబుద్ధ జీవి నారాయణరావు గారు కూడా వీరితో వంత పలకడం. కానీ నాకు ఇది ఆశ్చర్యాన్ని కలిగించలేదు. మనమంతా సగటు మానవులం, మహాత్ములం కాదు. లేని గొప్పతనాన్ని ఔన్నత్యాన్ని ఆపాదించుకునేవాళ్ళం. ఇది నా కొద్దిపాటి అనుభవంతో చెప్పటం కాదు. జీవిత సత్యాన్ని అనంతకాలం అవపాసన చేసేవారు కూడా చివరికి వచ్చే నిర్ణయం ఇదే. ప్రస్తుత సమాజంలో మహాత్ములు అరుదు. ఉన్నత వ్యక్తిత్వం సాపేక్ష సిద్ధాంత జరిలో వంగిపోయే తుంగ వంటిది. ఔచిత్య అను అనౌచిత్యాలు సమయ సందర్భ జనితాలు. అసలు సంగతి ఇప్పటికే మీరు గ్రహించుంటారు. ఈ ముగ్గురికి ఇద్దరేసి పిల్లలు. మెహదీపట్నంలోనే వీరందరి నివాసం. వీరి కుటుంబాలతో మంచి సంబంధాలున్న గోపి, మురళి, రమేష్లు ముగ్గురు బ్రహ్మచారులే. పైగా ముగ్గురికి బదిలీ రావటం వల్ల పైన పేర్కొన్న ఉత్తర సారాంశాన్ని తమకే అన్వయించుకుని ఈ అపార్థాలు కష్టాలు కొని తెచ్చుకున్నారు. ఒక స్త్రీని అకారణంగా అనుమానించటం ఆమె వ్యక్తిత్వాన్ని అవమానపరచటమే. అనేక మంది మగవాళ్ళు మామూలుగా సమాజంలో జరిగే విషయాలను అసంబద్ధంగా తమకు అన్వయించుకుని తమ మగతనాన్ని కూడా కించపరుచుకునే పద్ధతిలో ప్రవర్తిస్తుంటారు. అందుచేతనే అనేక కుటుంబాలు ఛిద్రమవటం మనం చూస్తున్నాం. సంఘంలో ఉన్నత స్థితిలో ఉన్న ఈ ముగ్గురు మానసికంగా ఎంత దుర్బలులో, నైతికంగా ఎంత దిగజారారో ఈ ఉదంతాన్ని బట్టి తెలుస్తుంది. ఈ ముగ్గురు పరిచితులు నా శ్రీమతిని నేను సరిగా ప్రేమించడం లేదని నన్ను ఎప్పుడూ విమర్శిస్తూ ఉంటారు. మేము ఎప్పుడు కలిసినా ఏదో ఒక సాకుతో మా దాంపత్య జీవితం వారి దాంపత్య జీవితాల కంటే అధమంగా ఉందని నా శ్రీమతికి తెలియచెప్పడానికి ప్రయత్నం చేసేవారు.
గత వారం నా శ్రీమతి పిల్లలతో సహా సహోద్యోగులతో ఊటీ వెళ్తే అదేదో పెద్ద నేరంగా మా మధ్య గొడవలే దానికి కారణంగా చిత్రీకరించి నా పట్ల ఎంతో సానుభూతిని ప్రదర్శించారు. మరి ఇప్పుడు జరిగిందేమిటి? మరో విషయం చెప్పమంటారా? వీరు నా ట్రాన్స్ఫర్ గురించి ఎందుకు వాకప్ చేశారో తెలుసా? నాకు ఒక అందమైన భార్య, ఇద్దరు పిల్లలున్నారు. నేను ఉండేది మెహదీపట్నం ప్రాంతంలోనే. నాకు కూడా ట్రాన్స్ఫర్ అయినట్టయితే పైన ఉటంకించిన ఉత్తరం తాలూకు వ్యవహారం నాకు వర్తించడానికి అవకాశం ఉంది కదా. బాహ్యంగా ఔన్నత్యాన్ని ప్రదర్శించే వీళ్ళు అంతర్గతంగా ఎంత నీతి బాహ్యమైన ఆలోచన కలిగి ఉన్నారో ఇప్పటికే మీకు అర్థమైందనుకుంటాను. సాధారణంగా మేము ఎప్పుడు కలుసుకున్న రాజకీయాలతో పాటు ఎక్కువగా చర్చించుకునేది లింగ వివక్ష గురించి. వీరంతా అభ్యుదయవాదులు, స్త్రీకి సమానత్వం, స్వాతంత్రం కావాలి రావాలి అని వాదిస్తూ ఉంటారు. Aphra Behn, Mary Wollstonecraft, Elizabeth Cady Stanton and Susan ఫెలుదీలను చదివిన నాకు స్త్రీకి స్వేచ్ఛ, సమానత్వాలపై వీరికున్న అంకితభావం మీద కొన్ని అనుమానాలున్నాయి. వాటిని నివృత్తి చేసుకోవడానికే నేను ఈ చిన్న ఉత్తరాన్ని రాసి దినపత్రిక పంపి అచ్చయ్యేలా చూశాను. బంగారం వన్ని తెలియాలంటే దాన్ని కొలిమిలో కాల్చాల్సిందే. మరి వినేవాళ్ళందరూ నన్ను క్షమిస్తారు కదా. అదండి కథ. అంటే మనం ఇక్కడ చాలా గొప్పవాళ్ళం, మన ముందున్న వాళ్ళంతా వెధవలు, వాళ్ళంతా ఇలా చేస్తారు అలా చేస్తారు, ఇలా క్రియేట్ చేసుకుంటూ బతికేస్తూ ఉంటాం మనం సమాజంలో. సో అలాంటి వాళ్ళ గురించే ఇది అన్నమాట. వాళ్ళ మనస్తత్వాలు తెలుసుకోవటానికి జరిగినటువంటి ఒక కథ. అందుకనే ఈ కథ పేరు నేను ఇందాక చెప్పాను కదా, మన తత్వం, మన మనస్తత్వం అంటే ఒకటే విధంగా రాశారు. అది మీకు పైన పెట్టినప్పుడు చూపిస్తాను మీకు ఎలా రాశానో. డీపీలో కనపడుతుంది కదా, ఒకసారి చూడండి. తర్వాత కథ ఎలా ఏం రాశాడు, ఎలా రాశాడు ఆయన రచయిత. అదండి కథ. Thank you very much. ధన్యవాదాలు.